Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో గందరగోళమైంది. ఈ నేపథ్యంలో చైర్మన్ జంజనం శ్రీనివాసరావు మాట్లాడుతూ, నా పదవి చైర్మన్కి గౌరవం ఇవ్వలేదని, అందుకని అతను సస్పెండ్ చేసే అధికారం ఉంటుందని అన్నారు. కౌన్సిలర్ సత్యానందని మూడు మాసాలు కౌన్సిలర్ నుండి సస్పెండ్ చేశామన్నారు. కౌన్సిలర్ కౌన్సిలర్ సత్యానందం మాట్లాడుతూ, నేను చైర్మన్ శ్రీనివాసరావును అగౌరవపరచలేదని అన్నారు. ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య మాట్లాడుతూ, అతను అన్న మాటలు వెనక్కి తీసుకుంటానని అంటున్నారు. కావున మీరు అతన్ని అభ్యర్థులను ఆమోదించి కౌన్సిలర్గా ఉండనిస్తే అవిశ్వాసం ఉండదని, అలా జరగకపోతే మీరు అవిశ్వాసాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
చైర్మన్గా పాయింట్ త్రీ ఫోర్ ఫైవ్ ఈ మూడిట్లో మీ నిర్ణయం ఫైనల్ అమ్మా. మీ నిర్ణయం ఏందో చెప్పి సభను కంటిన్యూ చేస్తారని చెప్పండి. కూర్చోండి. మీ నిర్ణయం ఏదో చెప్పండి, సభను కంటిన్యూ చేయండి.
మేము నిర్ణయం చెప్పాలి అనుకున్నప్పుడు మేము ఆమోదిస్తున్నాము.
మీ నిర్ణయం చెప్పి సభను కంటిన్యూ చేయండి.
నా మాట వినండి. ఆయన ఏం మాట్లాడాడు, ఏ పరిస్థితుల్లో మాట్లాడాడు అనేది కూడా మేము వినాల్సిన బాధ్యత మీకు ఉంది.
ఏ పరిస్థితి అయినా ఏ పరిస్థితి అయినా ఏ పరిస్థితి అయినా
అధ్యక్ష అధ్యక్ష మీరు మీరు మిమ్మల్ని మేము గౌరవిస్తాం అధ్యక్ష. అలాగని చెప్పేసి మీరు కోరినట్లు మేము చేస్తాం. మీరు మీరు కోరినట్లు మేము చేస్తాం. సభాధ్యక్షులుగా తీసుకోవాల్సిన అవసరం మీకు ఉంటది.
అధ్యక్ష అధ్యక్ష నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ యాక్ట్ లో సెక్షన్
అంటే ఫైనల్ డెసిషన్ is chairperson గారిది. మీకు మాట్లాడే అవకాశం ఇవ్వాలా? మాకు మా తరపు నుంచి అభియోగం మోపబడినటువంటి గౌరవ కౌన్సిలర్ సత్యానందం మాట్లాడాడు. మీరు ఒకళ్ళు మాట్లాడండి, మళ్ళా మేము మాట్లాడతాం.
చైర్మన్ గారికి, అలాగే గత కౌన్సిల్ కౌన్సిల్ మీటింగ్లో నేను చైర్పర్సన్ గారి సీటుని అగౌరవపరిచానని అది మాట్లాడుతున్నారు. సరే, నేను చైర్ని అగౌరవపరిచే మాట లేదని అంటే ఆ మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు మీ- మీడియా మిత్రులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు, మున్సిపల్ స్టాఫ్కి, మా తోటి కౌన్సిలర్స్కి మరియు చైర్మన్ గారికి నేను వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉండా.
కూర్చోండి, కూర్చోండి.
అయా, ఆ రోజు జరిగిన ఆర్గ్యుమెంట్లో ఇలాగే అందరూ కలిసి మాట్లాడటం జరిగింది. మాట్లాడుతున్న సందర్భం మాట్లాడుతున్న సందర్భంలో చైర్మన్ గారు కూడా నన్ను అరే కూర్చోరా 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 అని ఎన్నిసార్లు అన్నారో చెప్పండి. కూర్చోరా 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 అని అన్నాడు.
అగౌరవపరిచారు. మేము ఇదిగో ఇలాగా వివరణ ఇవ్వమన్నారు, ఇస్తున్నాం. మేము మా మా తోటి కౌన్సిలర్ అయినటువంటి మించాల సాంబశివరావు గారు కూర్చోమంటే నేను మూడు సార్లు కూర్చున్నా, మూడు సార్లు కూర్చున్నా. అలాంటిది అలాంటిది వాళ్ళు చైర్మన్ గారు చెప్తున్నా కానీ చైర్మన్ గారు చెప్తున్నా కానీ ఆరు ఆరు కలిసి కూర్చోట్లా కూర్చోట్లా.
సత్యానంద గారు మాట్లాడి సరిపోతుంది కదండి. మూడు మాసాల పాటు సస్పెండ్ చేస్తున్నారు.
నేను చెప్తున్నాను చెప్తున్నాను వాళ్ళు అంశాలను చదవనీయకుండా ఏం మాట్లాడుతున్నారు? ఇది రద్దుపరచండి, ఇది అమలుపరచండి, ఇది ఓకే చేయండి అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం జరుగుతుందా, చైర్మన్ గారి ఇష్ట ప్రకారం జరుగుతుందా ఇక్కడ?
అధ్యక్ష.
పురపాలక సంఘ కమిషన్తో పాటు సిబ్బంది అందరూ కూడా ఉన్నారు. జరిగిన పొరపాటుని సరిదిద్దుకోమని అవకాశం కల్పించి నెల రోజులుగా సస్పెండ్ చేయకుండా మరలా సభలో కూడా మీరు అసందర్భంగా రాజ్యాంగబద్ధంగా మాట్లాడిన మాటను వెనక్కి తీసుకుని సభకి క్షమాపణ చెప్పనే విషయం మీద సభ్యులందరూ పట్టుబట్టినా కూడా చైర్పర్సన్గా అనని మాటలు అన్నట్లుగా కాబట్టి ఖచ్చితంగా యాక్ట్ ప్రకారం ముప్పై ఒకటో వార్డు కౌన్సిలర్ గారిని సల్లూరు సత్యానంద గారిని సస్పెండ్ చేస్తున్నాం. ముందు కానీ వెనక కానీ ఏదైనా అంశం జరిగిందా? ఎవరినైనా గౌరవ సభ్యులందరినీ కూడా మాట్లాడే అవకాశం కల్పిస్తూ సభను సజావుగా జరిపించుకుంటూ గౌరవ శాసనసభ్యులు కొండయ్య గారు చెప్పినప్పటికీ, మాజీ శాసనసభ్యులు బలరామకృష్ణమూర్తి గారు చెప్పినప్పటికీ కూడా ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు కాబట్టి కలిసి పనిచేసుకోమన్నారు. మనందరం కలిసి పనిచేసుకుంటున్నాం. మనందరం కూడా ప్రజల చేత ఎన్నుకొనబడి ఆయా వార్డుల నుంచి పురపాలక సంఘానికి ఇచ్చేసాం. రాజ్యాంగం ప్రకారం సభలో ఉన్నటువంటి చైర్పర్సన్ గారిని అధ్యక్షుని సంబోధిస్తూ సభని మాట్లాడడం గౌరవం. అది కొరవడినప్పటికీ కూడా సభను సజావుగా నడుపుకునే పరిస్థితిలో మనం ఆ రోజున పాత సంవత్సరం ఆఖరి రోజులో ఉన్నాం. సంతోషంగా మీరు కూర్చున్న మీరు సీటు కూడా విలువ లేదు, రెండు పర్యాలు అన్నారు కాబట్టి ఆయన సభకు క్షమాపణ చెబితే పది నిమిషాలు వాయిదా వేసి మా గౌరవ సభ్యులను కూడా పిలిపించి ఈ యొక్క సభని సజావుగా నడుపుదామని చెప్పి గౌరవంగా శాసనసభ్యుల వారికి విన్నవించుకుంటూ ఉన్నాం. ఒక పది నిమిషాలు సభను వాయిదా వేస్తున్నాం. కరెక్ట్గా పాటు సిబ్బంది అందరూ కూడా ఉన్నారు. జరిగిన పొరపాటుని సరిదిద్దుకోమని అవకాశం కల్పించి నెల రోజులుగా సస్పెండ్ చేయకుండా మరలా సభలో కూడా మీరు అసందర్భంగా రాజ్యాంగబద్ధంగా మాట్లాడిన మాటను వెనక్కి తీసుకుని సభకి క్షమాపణ చెప్పనే విషయం మీద సభ్యులందరూ పట్టుబట్టినా కూడా చైర్పర్సన్గా అనని మాటలు అన్నట్లుగా కాబట్టి ఖచ్చితంగా యాక్ట్ ప్రకారం ముప్పై ఒకటో వార్డు కౌన్సిలర్ గారిని సల్లూరు సత్యానంద గారిని సస్పెండ్ చేస్తున్నాం మూడు మాసాల పాటు.
సార్, ఎందుకు యాక్షన్ తీసుకుంటున్నారు? మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు చీరాల మున్సిపాలిటీలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం, ఇది బాధాకరమైన విషయం. మొన్నటికి మొన్న నేను చూడలేదు, కానీ మొన్న కూడా ఇలాగే జరిగిందన్న విషయాన్ని.